ప్రేమంటే ఎమిటoటే Part 19 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అంజనమ్మ మనసు మండిపోతూ ఉంది. వాతావరణం చల్లగా ఉంది. అయినా కూడా ఆమె మనసు మండిపోతుంది. తన కూతురు ఉదయం పైకి వెళ్ళింది, మళ్ళీ కనిపించలేదు. అమ్మా అమ్మా అన్న కేకలు 2-3 సార్లు విన్నదే కానీ తన బిడ్డను కళ్ళతో చూడలేకపోయింది. అసలు ఏం జరుగుతుంది? ఇంతవరకు తన కూతురు ఒంటి మీద చెయ్యి కూడా వేయలేదు. ఆ పృథ్వీరాజ్ ఇప్పుడేమైనా చేశాడా? అలాంటి ఇబ్బందులు లేవు అని ఆనందించింది ఇన్నాళ్ళు. వచ్చిన అతని స్నేహితులు వేరుగా అనిపించారు. తన బిడ్డ మీద బెంగతో ఉదయం నుండి కూడా అల్లాడిపోతూ ఉంది అంజనమ్మ. ఇంటి శ్రమతో శరీరాలు ఎప్పుడో బలహీన పడిపోతున్నాయి. కానీ శీలం విషయంలో మాత్రం ఇబ్బంది లేకుండా బతుకుతున్నారు అని అంతవరకు సంతోషపడ్డారు. కానీ ఇప్పుడు జరుగుతున్న విషయం ఏమిటో అర్థం కాలేదు అంజనమ్మకు. అలా ఆలోచిస్తూ రాత్రి 12 గంటల సమయంలో అటు ఇటు మెసులుతూ నిద్ర రాక ఏడుస్తూ మందులు వేసి మళ్ళీ ఆహారాన్ని కూడా బలవంతంగా తనతో తినిపించింది. ఎదురుగా కూర్చొని వేదవతి. అవును, తన బతుకు బతికి ఉండాలి, వీళ్లకు వెట్టి చాకరీ చేయాలి అనుకుంటూ అలాగే వేసుకున్న మాత్రల వల్ల మగతగా నిద్రపోయింది అంజనమ్మ. ఆ సమయంలో ఏడుస్తూ దుర్గి స్నానం చేసి బట్టలు మార్చుకొని తల్లి పక్కలో పడుకుంది. ఒళ్ళంతా భయంకరమైన బాధ. ఒక్కరు కాదు ముగ్గురు, ఒకరి తర్వాత ఒకరు తన శరీరాన్ని ఉదయం నుండి హింసించి ఆనందించారు. ఆ ఇల్లు శుభ్రపరచాలి అని పైకెళ్ళింది. పైన పృథ్వీరాజ్ అతని స్నేహితులను చూసి ఒక్కసారిగా భయం కలిగింది. కిందకు రాబోయింది. పృథ్వీరాజ్ తన చెయ్యి పట్టుకొని లోపలికి బలవంతంగా లాక్కొని తీసుకెళ్లాడు. ఏమిట్రా ఇది, అందంగా ఉందా అంటున్న పృథ్వీరాజ్ వైపు అతని స్నేహితులు ఇద్దరు చూసి, అందమేమిట్రా, వయసుతో మిసమిసలాడుతూ ఉంది. దాని ముఖానికి ఏం తక్కువ, ఒకసారి దాని శరీరాన్ని చూడు అంటున్న స్నేహితుల వైపు చూసి అవునా అంటున్నాడు పృథ్వీరాజ్. చెప్పినా కూడా ఆడదాన్ని అంటుకోవు, ఒక్కసారి చెప్తున్నాను కదా, ప్రయత్నించు, ఆ ఆనందాన్ని వదులుకోలేవు ఎప్పటికీ అని చెబుతున్న స్నేహితుల మాటలు వింటూ పృథ్వీరాజ్ దుర్గి వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. దుర్గి గడగడలాడిపోయింది. అంతే, ఆమెను లోపలకు తీసుకెళ్లి వివస్త్రను చేశారు స్నేహితులు. ఆమె శరీరంతో ఆడుకుంటూ ఉంటే స్నేహితులు ఉత్సాహపరుస్తుంటే పృథ్వీ ఆనందంగా చూస్తూ మొట్టమొదటి అనుభవం మరి అంటూ నవ్వుతూ ఆమెను ఆక్రమించుకున్నాడు. బాధతో భయంతో అరుస్తున్న ఆమెను బలవంతంగా పట్టుకున్నారు స్నేహితులు. దుర్గి నోట్లో గుడ్డలు కుక్కి పృథ్వీరాజ్ ఆనందానికి ఆటంకం లేకుండా చేశారు. పృథ్వీరాజ్ ముఖంలోని ఆనందాన్ని చూసి, చూశావా ఆనందం కలిగిందా అంటూ స్నేహితులు మాట్లాడుతుంటే నిజం ఎంతో ఆనందంగా అనిపించింది అంటున్న పృథ్వీరాజ్ మాటలకు, ఇది ఇంతవరకు ఎవరూ ముట్టుకొని ఆడది కదూ, అందుకే మరింత ఆనందం నీ సొంతమయ్యిందిరా అని స్నేహితులు ఒకరి తర్వాత ఒకరు నరకం పడుతున్న దుర్గిని ఆక్రమించుకుంటూ ఆనందించారు. మధ్య మధ్యలో బలవంతంగా దుర్గికి పాలు తాగించడం, పళ్ళు తినిపించడం చేశారు పృథ్వీరాజ్ స్నేహితులు. నీరసంగా ఉంటే అది మనకు సుఖాన్ని ఎలా ఇస్తుందిరా, అందుకే అంటూ నవ్వారు. ఆడదానితో సుఖం ఇంత అద్భుతంగా ఉంటుందని ఇంతవరకు తెలియదురా. చెప్పాలంటే నాకు దానికి మొదటి అనుభవం అది. ఇన్నాళ్ళు ఎప్పుడన్నా సెలవులకొచ్చినా నాకు ఇలాంటి ధ్యాస లేదన్నాడు పృథ్వీరాజ్ ఒకలా నవ్వుతూ. దానికి పెళ్ళెందుకు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఆనందించవచ్చుగా అంటూ నవ్వాడు పృథ్వీరాజ్. అలా భయంకరమైన అనుభవంతో ఒళ్ళంతా నొప్పుల కుంపటిలా మండిపోతుంటే మౌనంగా ఏడుస్తూ అలాగే తల్లి వెచ్చదనానికి పడుకొని నిద్రపోయింది దుర్గి. తెల్లవారుజామున మెలకువ వచ్చిన అంజనమ్మకు అమ్మా దుర్గా అంటూ ఏమిటి నిన్నంతా కనిపించలేదని ఏడుస్తూ మౌనంగా అడుగుతున్న తల్లి వైపు చూసి, ఏమీ లేదమ్మా, పైన ఏదో పని ఉంది, దులపాలి తుడవాలి అని ఏదో చెప్పారు అంటూ అబద్ధం చెప్పింది దుర్గ బాధపడుతూ లోపల. మరి ఒంటి మీద గాయాలేమిటి అంటున్న తల్లి వైపు చూసి, అదే ఈ మధ్యన పుట్టి పెరిగింది కదా కుక్కపిల్ల, అది మీద పడేలోకి భయమైందమ్మా, దాని గోళ్ళు అన్నీ దిగబడ్డాయి నాకు, అందుకే మధ్య మధ్యలో అలా అరిచాను అంటూ చెప్పిన కూతురి మాటలకు ఆమె ముఖంలోని భావాలన్నీ గమనించి అబద్ధమాడుతున్న ఆ పెదవుల గాయాలను చూసి అర్థం చేసుకున్న అంజనమ్మ మౌనంగా రోదించింది. ఆడదానిగా బిడ్డను ఈ పరిస్థితుల్లో చూసిన ఏ తల్లి గుండె కూడా పగలకుండా ఉంటుందా? కానీ నేను మాత్రం చావలేదు చూసావా? నువ్వు నాకు తెలియకూడదు అని అబద్ధమాడుతున్నావు కదా తల్లి, అందుకే నాకు తెలియనట్లుగానే మౌనంగానే దాచుకుంటాను నా కడుపులో ఈ బాధను నిన్ను కూడా అని మనసులో అనుకుంటూ ఏదో జరిగిందనుకున్నానమ్మా అని బిడ్డను గుండెల్లో పెట్టుకుని మౌనంగా బాధపడింది అంజనమ్మ. అంతే భయంతో గతం రోజు జరిగిన విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ మౌనంగా రోదిస్తూ ఉంది దుర్గి. అన్నీ తెలుస్తూ బిడ్డను హత్తుకున్నప్పుడు ఆ బిడ్డ శరీరం పడ్డ బాధలు కూడా తెలుసుకోగలదు తల్లి. బిడ్డ స్పర్శలో ఆమెలోని ప్రతి బాధను కూడా వీలైతే తనే స్వీకరించాలి అని కోరుకునే తల్లి మనసుతో అల్లాడిపోతుంది మౌనంగా అంజనమ్మ. తన శరీరంలోని బాధలన్నీ తల్లి స్పర్శతో దూరం చేసుకుంటూ మనసును దృఢపరుచుకుంటూ ఒక రకమైన ధైర్యానికి గుర్తుగా బతకాలి అన్న ఆవేదనతో తల్లికి తెలియనివ్వకుండా దుఃఖాన్ని మింగేయాలి అన్న తపనతో బాధపడుతూ ఉంది దుర్గి. భగవంతుడు కాసేపు తమకు ఏదైనా శిక్షిస్తే ఆ ఇంట్లో అందరినీ చంపేసి పారిపోవాలన్నంత బాధ కలిగింది దుర్గి మనసుకు. గుండెల్లో దిగిన కత్తుల కన్నా మనసులో దాగిన పిడిబాకులు బాధించడం మరింత మిన్న. నిజం తెలిసిన ఆ క్షణంలో శరీరం మనసు భరించలేని బాధతో అల్లాడిపోయింది దుర్గికి. జానకమ్మ భగవంతుడి ముందు దీపం వెలిగించింది. నా బిడ్డ ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి తండ్రి. ఒకప్పుడు మేము క్షేమంగా ఉండాలి అని తపిస్తూ ఉండే నా భర్త వదిలిపెట్టి కాలం చేశారు. అలాగే నా బిడ్డ క్షేమంగా ఉండాలి అని తపించే ఈ తల్లి ప్రాణాలు ఇంకెన్నాళ్ళు నిలవాలి? మరొకసారి నా బిడ్డ తన భర్తతో తన బిడ్డతో నా కంటికి కనిపిస్తే అంతే చాలు స్వామి. అది ఎక్కడున్నా సుఖంగా ఆనందంగా ఉండడం కావాలి. తల్లిని పట్టించుకోలేదు అన్నా పాపాన్ని దానికి ఏ రకంగానూ అంటుకోనివ్వకుండా, ఎవరి నిందలు దానికి బాధలు సృష్టించకుండా, అది చేసిన తప్పును క్షమించు తండ్రి. అది నా రక్తం పంచుకు పుట్టిన బిడ్డ. దాని మనసులో ఆ భావాలు ఉండడం ఏమిటో అని ఆశ్చర్యపోవడం లేదు నేను. ఎందుకంటే వాళ్ళ తండ్రి గారి కుటుంబీకులు గొప్పవాళ్ళు. అందుకే తనకు రక్తంలో ఆ కోరికలు ఉండి ఉండవచ్చు. మహారాజు లాంటి భర్తను అందుకే పొంది ఉండవచ్చు. నాతో సరిగ్గా ఏమీ చెప్పకపోయినా కళ్ళతో చూసిన విషయాలు గ్రహించగలను. నా బిడ్డ క్షేమంగా ఉందని సంతోషపడగలను. అది చాలు నాకు. అవును, తల్లిగా ఒక 20 ఏళ్ళు కాపాడగలుగుతానేమో గాని ఆ తర్వాత మిగిలిన సంవత్సరాలు భర్తతోనే కదా ఉండేది. అటువంటి చక్కని జీవితాన్ని ఎంచుకున్న నా కూతురు తెలివైనది అని ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. నాకు సంతోషమే తండ్రి. కానీ తల్లిగా ఏదో బెంగ ఉంది అంతే. నా మనసు ఏ విధంగానూ దుఃఖపడడం లేదు. లేదు, తల్లి శాపాలేవి కూడా నా బిడ్డకు తగలకూడదు. అలాగే ఆ జగన్మాత శాపం కూడా తగలకూడదు. నా బిడ్డ క్షేమంగా ఆనందంగా ఉండాలి ఎక్కడున్నా. అది భర్తతో బిడ్డలతో ఆనందంగా ఉండాలి. మరొక్కసారి నాతో మాట్లాడకపోయినా భర్త బిడ్డలతో కలిసి అలా నా కంటి ముందు కనబడి వెళ్ళిపోతే చాలు. అంతకన్నా నేను కోరుకునేదేమీ లేదు. అందుకే బతికున్నానని భగవంతుడికి ప్రార్థిస్తూ ఉంది మౌనంగానే జానకమ్మ. ప్రస్తుతం జానకమ్మను చుట్టుపక్కల వాళ్ళు పెద్దగా పట్టించుకోకపోయినా మల్లన్న, గౌరీ దంపతులు మాత్రం పట్టించుకుంటున్నారు. మీకు శ్రమగా ఉండడం ఎందుకు? నేను కూడా ఏదో ఒక పని చేసుకుంటాను. నన్ను కాదు అనవద్దని చెప్పి మల్లన్న దంపతులను ఒప్పించి అక్కడున్న ఒక పచారీ కొట్లో పనికి చేరింది జానకమ్మ. ఉదయాన్నే పూజ చేసుకుని వెళ్ళి ఆ ప్రాంతంలోని ఆ కొట్టు బాధ్యతలు చూసుకుంటూ ఉండేది. మొదటి నుండి కూడా ఆ ప్రాంతాలకు వచ్చాక మా అమ్మగారు తాతగారు అప్పగించిన కొట్టు చూసుకోవడం అలవాటే కదా. అందుకని నమ్మకంగా ఆ కొట్టు యజమానురాలు పెద్ద వయసు అవడంతో ఆ బాధ్యతలు జానకమ్మకు అప్పగించింది. నేను ఒక ముద్ద ఆనందంగా తిని కొన్నాళ్ళుండాలి అంటే కష్టపడి సంపాదించడం తప్పదు అని చెప్పింది. అలాగే మల్లన్నను ఒప్పించింది. ఎవరికి తెలియకపోయినా కాలానికి తెలుసు జానకమ్మ ఎంత కోటీశ్వరుల ఇంటి కోడలు, ఎంతటి వైభోగంగా ఉండాల్సిన మనిషి. కానీ నేడు ఆమె ఆ ఆనందాన్ని పొందక అలా నిర్భాగ్యురాలుగా ఒకరి దగ్గర చాకిరీ చేయడంతోనే ఆమె జీవితం తెల్లారిపోతుందా ఏమో! ఆ ప్రశ్నకు సమాధానం భగవంతుడే చెప్పాలి. అరవిందకు భయంగా ఉంది. కానీ అక్కడ ఉన్న అమ్మవారికి దీపం వెలిగించమని చెప్పడంతో దీపాన్ని వెలిగించింది. ఎవరు వీళ్ళు? తనను ఎందుకు తీసుకొచ్చారు? ముందుగా ఏదో వాహనంలో ప్రయాణిస్తున్న తనను ఈ కొండజాతి ప్రాంతం వాళ్ళు లాగా ఉన్నారు. ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు? స్నానం చేయమన్నారు. చేసింది అక్కడ ఉన్న నదిలో. ఆ తర్వాత ఆ అమ్మవారిలా కనిపిస్తున్న భీకరమైన ఈ విగ్రహం ముందు నిలబడి దీపారాధన చేయమన్నారు. చేస్తున్న తనకు ఒక్కసారిగా తన తల్లి గుర్తొచ్చింది. ఎప్పుడైతే దీపాన్ని వెలిగించిందో అప్పుడే తల్లి గుర్తొచ్చింది. ప్రతిరోజు ఉదయాన్నే అలా భగవంతుడికి దీపం వెలిగించాలంటుంది తను. ఎప్పుడూ అలాగే చేస్తూ ఉంటుంది. కానీ అమ్మ ఏం సుఖపడింది? వీళ్ళెవరో తెలియదు. ముందు ఉన్న గూడెం ప్రాంతం వాళ్ళు కాదు. వీళ్ళు వేరుగా ఉన్నారు. చెప్పాలంటే భయం గొలిపేలాగా ఉన్నారు. ఒకవేళ నన్ను ఈ అమ్మవారికి బలిస్తారేమో! అమ్మవారు అనడానికి కూడా ధైర్యం చాలనంత భయంగా అనిపిస్తుంది ఆ విగ్రహం. తప్పయింది అన్నట్లు మనసులో భావానికి చెంపలేసుకుంది అరవింద.
ఏమో ఆ భగవంతుడు నా జీవితాన్ని నా చేతుల్లో నుండి ఎప్పుడు తీసుకున్నాడు. లేకపోతే తను ఎంతో ఆనందంగా ఉద్యోగం సంపాదించి తన తల్లిని సుఖపెట్టాలి అని ఆనందంతో వస్తుంటే సుడిగుండంలోని విషజ్వాలలు సుడిగల్లా చుట్టుకొని తన జీవితాన్ని చిన్నాభిన్నం చేసినట్లుగా, అంతలోనే విలువిచ్చి ఈ విధంగా దీపం వెలిగించేటట్లుగా అర్థం లేనట్లుగా ఉంది. ఏదైనా ఇక అంతే. ఈ తల్లి దయ అని దండం పెట్టుకుంది. ఈ మాల ఈ అమ్మవారికి సమర్పించని అక్కడ వాళ్ళు చెబుతున్న మాటలు వేరుగా ఉన్నా కూడా అర్థమయ్యాయి. ఎలా వేయాలి అన్నట్లు చూస్తుంటే అమ్మవారి పై భాగానికి వెళ్ళే దారి చూపించింది. అక్కడ ఉన్న ఒక కండజాతి యువతి వారి వస్త్రధారణలో వారు చాలా వేరుగా ఉన్నారు. అలాగే తనకు కూడా ఏదో ఎర్రటి చీరనిచ్చారు. స్నానం చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన వస్త్రాలు కట్టుకుంది. ఏదో ఒక గుడ్డతో రైకల ముడి వేసింది ఒక ఆవిడ. ఆ తర్వాత చీర కట్టింది. కలలోనైనా ఊహిస్తామా ఇటువంటి జీవితాన్ని అనుభవించాల్సిన అవసరం ఉంటుందని? తెలియని ఈ కొత్త కొత్త విధానాలతో అరవిందకు అసలు ఏమి ఆలోచనలు తోచడం లేదు. కానీ ఈ జగత్తుని ఏలేది ఆ అమ్మవారని తెలుసు. అలా తన తల్లి చెప్పిన ఎన్నో కథలు ఆమె మనసులో కదులుతూ ఉన్నాయి. అందుకే ఇప్పుడు అమ్మవారిని పూజిస్తూ ఉంది. మనసులోని ప్రార్థిస్తూ ఉంది. పైకెక్కుతున్న అరవింద తెలియక తూలి పడబోతే వెనకనే ఒక అమ్మాయి పట్టుకొని అమ్మవారికి దండ వేయించి కిందకి తీసుకొచ్చింది. ఆ తర్వాత ఏవో దుంపలు, ఏదో పానీయం ఇచ్చారు. ఎర్రగా ఉన్న ఒక పదార్థాన్ని తినమనిచ్చారు. అలా ఆ మట్టి గిన్నెలో ఆ ఎర్రటి పదార్థాన్ని చూస్తే వాంతొచ్చినంత పనయింది అరవిందకు. ఇక్కడకు నన్నెందుకు తీసుకొచ్చారు? ఎవరు మీరు అని ప్రశ్నించిన అరవింద ప్రశ్నకు ఈ మాటలు మాట్లాడకూడదు, మేము చెప్పకూడదు. ఏదైనా గాని ఈ గూడెం దొర చెబుతారు. ఆయన చెప్పే వరకు నువ్వు మాట్లాడకూడదు. ఆయన ఎంత మంచిగా ఉంటారో, కోపం వస్తే అంతటి కోప స్వభావి. మా దొరకు కోపం రాదు, వచ్చిందంటే చాలా భయంకరంగా ఉంటుంది అని అమాయకంగా చెప్తున్న ఆ అమ్మాయి వైపు చూసి మౌనంగా ఉండిపోయింది అరవింద. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.